చైత్ర పౌర్ణమికి సనాతన ధర్మంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. చైత్రమాసం శుక్లపక్ష పౌర్ణమిని చైత్ర పూర్ణిమ అంటారు. చైత్ర పౌర్ణమిని హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున హనుమంతుని స్మరించుకుంటూ సుందరకాండ పారాయణం చేయడం ద్వారా ఆపదలు తొలగి సంతోషం లభిస్తుందని నమ్ముతారు. చైత్ర పౌర్ణమిని అదృష్ట పౌర్ణమి అని కూడా పిలుస్తారు. చైత్ర పౌర్ణమి పర్వదినం సందర్భంగా కంటోన్మెంట్ లో గల రామభక్త హనుమాన్ మందిర్లో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయంలో దక్షిణముఖంగా ఆంజనేయుని విగ్రహం ఉండడం అత్యంత విశేషంగా చెప్పుకోవచ్చు. అంజన కేసరి దంపతులకు ఆంజనేయుడు జన్మించాడు. అంజన అంటే అత్యున్నతమైన తపోనిష్ట, కేసరి అంటే సర్వశ్రేష్టం. సర్వోత్కృష్ట అత్యున్నత భక్తి సాధనా రీతితో భగవదంశను ప్రతిఫలంగా ఆ దంపతులు పొందారు. అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడని, వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందున వాయుసుతుడని కూడా ప్రసిద్ధి చెందారు. హనుమంతునికి బాల్యమున అంజనాదేవి పెట్టిన పేరు సుందర. శ్రీరాముని సేవించి తరించిన వేదమూర్తి ఆంజనేయుడు. నిరుపమాన భక్తి భావన, నవనవోన్మేష ఆచరణాత్మక కార్యసాధనకు అంజనానందనుడు ప్రతీక. హనుమ అనే పదానికి ఉపనిషత్తుల్లో చెప్పబడిన అర్థం వేదసారం. భక్తి అనే మాట విస్తృతి పొందితే ధర్మం అవుతుంది. ధర్మ స్వరూపుడైన రాముణ్ణి అనుసరించితే భక్తి అనే ధర్మానికి పట్టాభిషేకం చేసిన పావన చరితుడు పవనసుతుడు. శ్రీమద్ రామాయణం ఉత్తరకాండలో ఆంజనేయుడి సమగ్ర అవతార తత్వం గోచరమవుతుంది. మహాకాయుడు, మహాబలుడు, మహాశక్తివంతుడైన హనుమంతుడు హిందూ ధర్మానికి ప్రతీక. సప్త చిరంజీవులలో ఒకరు, నవవ్యాకరణ పండితుడు, సకల శాస్త్రాలను సూర్య భగవానుని వద్ద అభ్యసించాడు. ఆయన పండితులకే పండితుడు, బలవంతుల కంటే బలవంతుడు, వీరుల్లోకెల్లా వీరుడు. ఆయన రుద్రుని శక్తి. ఎవరైతే ఆంజనేయ స్వామిని నిరంతరం ధ్యానిస్తారో వారి జీవితంలో శక్తిని, బలాన్ని, కీర్తిని, ఐశ్వర్యాన్ని, విజయాన్ని పొందుతారు. చైత్ర పౌర్ణమి పర్వదినం సందర్భంగా కంటోన్మెంట్ లో గల రామభక్త హనుమాన్ మందిర్లో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి.